పరిస్థితులు ఇక్కడ రైతాంగం శాంతియుతంగా మా ప్రాంతంలో మా జీవనాధారాన్ని, మా ఉనికిని కనుమరుగు చేసే ఈ కార్గో ఎయిర్పోర్ట్ వద్దు అని చెప్పడానికి, ఇక్కడ పౌర అధికారుల కోసం వెళ్ళడానికి, తమ మొర వినిపించుకోవడానికి వెళ్తే అనుమతి కోసం గత 2 వారాలుగా అనుమతి కోరినా సరే అనుమతి ఇవ్వకుండా, అదే కార్గో ఎయిర్పోర్ట్ అనుకూలమైనటువంటి కొద్దిమంది దళారీలను తయారు చేసి వాళ్ళ ద్వారాగా, ఈ ప్రాంతానికి చెందిన వారు కాదు వాళ్ళు, పూర్తిగా ఉద్దానం ప్రాంతంలో నిన్న వెళ్ళి మెమోరాండం ఇచ్చినటువంటి వాళ్ళలో ఏ ఒక్క వ్యక్తి కూడా ఈ ప్రభావిత ప్రాంతంలో వ్యక్తి కాదు. వాళ్ళందరినీ తయారు చేసి ప్రజలకు వ్యతిరేకంగా మమ్మల్ని మోసం చేసే విధంగా, ఇతర ఇతర ప్రాంతాల్లో ఉండే జనాల్ని మభ్యపెట్టే విధంగా ప్రభుత్వ విధానాలు ఇవాళ కనిపిస్తుంది. ప్రభుత్వ ద్వంద్వ నీతిని అవలంబిస్తుంది. ఇక్కడ ఉద్రిక్త పరిస్థితుల్ని ప్రభుత్వ యంత్రాంగము, ముఖ్యంగా ఈ ఎవరైతే మన ప్రాంతానికి గత 3 పర్యాయాలుగా వచ్చినటువంటి రామ్మోహన్